Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. శుక్రవారం, జూలై 18, 2025. అంతరంగం. ఈనాటి ధ్యానాంశం అంతరంగం. ఈనాటి వాక్య భాగంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 14 నుండి 21 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: మీ అంతరంగ పురుషునియందు దేవుడు మిమ్మును తన మహిమైశ్వర్యం ద్వారా బలముతో నింపాలని మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. మన అంతరంగం గురించి శ్రద్ధ తీసుకోవడం చాలా ప్రాముఖ్యం. నేను నా మానసిక ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోకపోతే తర్వాత నేను చాలా బాధపడాల్సి వస్తుందని నాకు తెలుసు. ఒక మధ్యాహ్నం పూట నేను నడకకు వెళ్ళాను. అప్పుడు మా పొరుగింటాయన తన కారును శుభ్రం చేస్తున్నాడు. అతడు అతి జాగ్రత్తపరుడు గనుక కారులో ప్రతి భాగాన్ని శ్రద్ధగా శుభ్రం చేస్తున్నాడు. నేను అతన్ని గమనిస్తున్నప్పుడు మన మనస్సులు మరియు హృదయాలను ప్రతిరోజు శుభ్రం చేసుకోవడం ఎంత ముఖ్యమో నాకు గ్రహింపైంది. మన పైన భారంగా మోపబడుతున్నది ఏమిటి? దేవునికివ్వడానికి మనకు ఏమి కావాలి మొదలగు విషయాలను మనం అనుదినం పరిశీలించుకోవాలి. నేను నా అంతరంగాన్ని పరిశీలించుకుంటూ దేవునితో గడిపినప్పుడు నేను ఒక మెరుగైన క్రైస్తవురాలిగా, క్రైస్తవునిగా, ఒక సహోదరిగా, సహోదరునిగా, ఒక భార్యగా లేక భర్తగా, ఒక స్నేహితురాలిగా మరియు స్నేహితునిగా, ఒక ఆలోచనకర్తగా మరియు ఒక మెరుగైన సహాయకురాలిగా, సహాయకునిగా ఉండగలను. దేవుడు మన అంతరంగాలను బలపరచాలని ఆశిస్తున్నాడు. మనం లోపట మరియు వెలుపట ప్రకాశించులాగున మన హృదయాలను, మనస్సులను నూతనపరుచుకోవడానికి దేవుడు మనకు ఎల్లప్పుడూ సహాయం చేస్తాడు.
నేటి ధ్యానం. నా హృదయాన్ని పరిశీలించుకోవడానికి నేను ఈరోజు సమయం తీసుకుంటాను. ప్రార్థన. ప్రియమైన దేవా, నీవు మా అంతరంగాన్ని బలపరుస్తుండగా మేము ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగా ఎదగడానికి మాకు సహాయం చేయుము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చుగాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించున్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టుడి నుండి మమ్మును తప్పించుము. రాజ్యము, బలము, మహిమయు నీవయ్యున్నవి. ఆమేన్. ప్రార్థనాంశం: మానసికంగా అలసిపోయిన వారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు మటేజా స్టోల్నిక్ ఉగ్రెక్, జాగ్రెట్, క్రొయేషియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.